నిర్గమ కాండము అధ్యాయము మోషే మిథ్యాను యాజకుడైన ఇత్రోను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేపుకు వచ్చెను ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో దూత అతనికి ప్రత్యక్షమాయను అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచేదని అనుకునేను దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట ఎహోవా చూచెను దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతనిని పిలిచెను అందుకతడు చిత్తము ప్రభువా అనెను అందుకు ఆయన దగ్గరకు రావద్దు నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనేను మరియు ఆయన నేను నీ తండ్రి దేవుడను అబ్రహాము దేవుడను ఇస్తాకు దేవుడను యాకోబు దేవుడను అని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడవరచెను మరియు యహోవా ఇట్లెనెను నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరాను వింటిని వారి దుఃఖములు నాకు తెలిసేయున్నవి కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు అనగా కనానీలకు హితీయులకు అమోరీలకు పెరిజీలకు హెవీలకు ఎబీసీలకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగివచ్చి ఉన్నాను ఇస్రాయేలీల మొర నిజముగా నా ఎద్దుకు చేరినది ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస చూచితిని కాగా రమ్ము నిన్ను ఫరో ఎద్దకు పంపెదను ఇస్రాయేలీలైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెననెను అందుకు మోషే నేను ఫరోహద్దుకు వెళ్ళుటకును ఇస్రాయేలీలను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా ఆయన నిశ్చయముగా నేను నీకు తోడయ్యేందును నేను నిన్ను పంపితు ననుటకు ఇది నీకు సూచన నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన తర్వాత మీరు ఈ పర్వతం మీద దేవుని సేవించదరనెను మోషే చిత్తగించుము నేను ఇస్రాయేలీల యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా వారు ఆయన పేరేమి అని అడిగిన ఎడలా వారితో నేనేమి చెప్పవలనని దేవుని అడిగను అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడన ఉన్నానని మోషేతో చెప్పెను మరియు ఆయన ఉండునని వాడు మీ యొద్దకు నన్ను పంపెనని నీ ఇస్రాయేలీలతో చెప్పవలేనను మరియు దేవుడు మోషేతో ఇట్లనెను మీ పితరుల దేవుడైన యహోవా అనగా అబ్రహాము దేవుడు ఇస్సాకు దేవుడు యాకోబు దేవుడునైనా యహోవా మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇస్రాయేలీలతో చెప్పవలెను నిరంతరము నా నామము ఇదే తరతరములకు ఇది నా జ్ఞాపకార్థక నామము నీవు వెళ్ళి ఇస్రాయేలీల పెద్దలను పోగు చేసి మీ పితరుల దేవుడైన యహోవా అనగా అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడు నాకు ప్రత్యక్షమై ఇట్లనేను నేను మిమ్మును ఐగుప్తులో మీకు సంభవించిన దానిని నిశ్చయముగా చూచి తిని ఐగుప్తు బాధలో నుండి పాలు తేనెలు ప్రవహించు దేశమునకు అనగా కనానీయులు హితీలు అమోరీలు పెరిజీలు హివీలు ఎబూసీలు ఉన్న దేశమునకు మిమ్ము రప్పించదనని సెలవిచ్చినని వారితో చెప్పుము వారు నీ మాట విందురు గనుక నీవును ఇస్రాయేలీల పెద్దలును అయగుప్తురాజునద్దకు వెళ్ళి అతని చూచి హెబ్రీల దేవుడైన యహోవా మాకు ప్రత్యక్షమాయను గనుక మేము అరణ్యమునకు మూడు దినముల ప్రయాణమంత దూరము పోయి మా దేవుడైన యహవాకు బలిని సమర్పించుదుము సెలవిమ్మని అతనితో చెప్పవలను ఐగుప్తురాజు మహాబలముతో మీదికి వచ్చి మిమ్ము పోనీయడని నేనెరుగుదును కానీ నేను నా చెయ్యి చాపి ఐగుప్తు మధ్యమున నేను చేయదలచి ఉన్న నా అద్భుతములన్నిటినీ చూపి దాని పాడు చేసేదను అటు తరువాత అతడు మిమ్ము పంపివేయును మరియు నేను ఈ జనుల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగజేసేదను గనుక మీరు వెళ్ళినప్పుడు వట్టి చేతులతో వెళ్ళరు ప్రతి స్త్రీయు తన పొరుగు దానిని తన ఇంట నుండి దానిని వెండి నగలను బంగారు నగలను వస్త్రములను ఇమ్మని అడిగి తీసుకొని మీరు వాటిని మీ కుమారులకును మీ కుమార్తెలకును ధరింపచేసి ఐగుప్తీయులను దోచుకుందురనేను ఆమెన్